నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కోరుట్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగ్రావు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక షుగర్ ఫ్యాక్టరీ బకాయి 170 కోట్లు చెల్లించిందని, షుగర్ ఫ్యాక్టరీ ద్వారా త్వరలో కమిటీ ద్వారా ఫ్యాక్టరీని తెరిపిస్తామని, కాంగ్రెస్ ప్రజాప్రభుత్వమని అన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే నేను స్టేట్ నాయకుణ్ణి అని చెప్పుకుంటున్నారని, అది ప్రజలు గుర్తించాలని, అభివృద్ధిని అభివృద్ధిగా చూడాలని, తప్పులుంటే తెలుపాలని, కానీ ఆరోపణలు చేయడం తగదని అన్నారు.
మేము మంజూరు చేయించాం, మేము లెటర్లు ఇచ్చినాం. ఇస్తే మన సరే ఎమ్మెల్యే బాగా ఇచ్చింది, కానీ అక్కడ చెప్పినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పాలి. అది మీరు మా గతంలో చెప్పారు కానీ ఏం దాన్ని అమలు చేయలేదు. ఇలా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేం పెట్టి అవి మీరు తీసుకుపోయి పంచుకున్నాం. ఎంతవరకు సమంజసం మీరే చెప్పండి. ఎస్ చెప్పండి, మీకు ధైర్యం ఉంటే. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నది. గల్ఫ్లో ఎవరైతే ఆకస్మికంగా మరణం జరిగిందో, ఏదన్నా అక్కడ చనిపోయిన వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి మా రేవంత్ రెడ్డి గారు ప్రకటించారో 5 లక్షల రూపాయలు మేము ఇస్తా ఉన్నాం. అవి మీరు తీసుకుపోయి పంచబడుతుంది. మేము మంజూరు చేసిన డబ్బులు మేము మీరన్నా తీసుకుపోయి చెప్పబడుతుంది. మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేసుకోండి, దానికి ఎవరు అడ్డం పడతలేదు. కానీ మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేమే చేసుకున్నాము అని చెప్పుకున్నాడు, అది సమంజసం కాదని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మీకు కూడా తెలిసి ఉండాలి, ఎవరెవరు గల్ఫ్లో ఎవరు చనిపోయారో వాళ్ళందరూ కూడా మాకు లిస్ట్ వస్తూ ఉన్నది. మేము వచ్చే లోపల ఆ ప్రొసీడింగ్ తీసుకుపోయి పనిచేసాం. అది ప్యూర్లీ
చేస్తున్నా.
కాంగ్రెస్ పార్టీ ఆనాడు మేనిఫెస్టోలో పెట్టి గల్ఫ్లో ఉన్న కార్మికులకు ఎవరికి కూడా యాక్సిడెంట్ అయినా, ఎలాంటి అపాయం జరిగినా, అకాల మృతి జరిగినా వాళ్ళందరికీ 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ మాట కట్టుబడి వాళ్ళు అమలు చేసినాం. మేము మన నియోజకవర్గంలో ఎంతోమందికి ఇలా 5 లక్షల రూపాయలు రావడం జరిగింది. దాన్ని చెప్పండి మరి. అది మేం చేసినవి కూడా మీరే ఖాతాలు వేసుకుంటా అంటే అది సరైంది కాదని నేను తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం, ప్రెస్ మీట్కు కారణాలు ఏమిటంటే, గత 10 నెలల నుంచి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు మేము విజయోత్సవాలు చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా మరి మేము ఏమేమి ఫండ్స్ ఇచ్చినాం, ఎంత రుణమాఫీ చేసినాం, మరి అభివృద్ధి కార్యక్రమాలకు ఎన్ని నిధులు ఇచ్చినామని తెలియజేస్తానికి ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మొదట చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి వెళ్ళి అధికంగా మీరు చూస్తూ ఉన్నారు, గతంలో కూడా ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా మరి ఆరోగ్యశ్రీ కింద గతంలో 5 లక్షలు ఉంటే ఇప్పుడు 10 లక్షల రూపాయల వరకు చేయడం జరిగింది ప్రభుత్వం. దాని తర్వాత సీఎంఆర్లో ఎవరికి ఆపరేషన్స్ ఉన్నా వాళ్ళందరికీ ఏదైనా ఆపద జరిగినా, యాక్సిడెంట్ అయినా, కాలు ఇరిగినా, హాస్పిటలైజ్డ్ అయినా కూడా వాళ్ళందరికీ కూడా మేమందరం ప్రభుత్వం తరఫున వెళ్ళి సాయం అందజేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు chief minister relief fund cheques కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సీఎంఆర్ అయిన తర్వాత మీకు చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఇచ్చిన తర్వాత కూడా ప్రెస్ మీట్ బ్రీఫ్గా చెప్తా ఉన్నాను. ఎందుకంటే నిన్న మల్లాపూర్లో ప్రెస్ మీట్ జరిగింది. ఆల్మోస్ట్ 12.5 కోట్లు ప్రభుత్వం ద్వారా అభివృద్ధి కార్యక్రమాలకు మంజూరు చేయించడం జరిగింది. కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ కూడా ముఖ్యమంత్రి గారు మాకు 10 కోట్లు ఇవ్వడం జరిగింది. ఆ 10 కోట్లలో కోరుట్ల నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే రోడ్డు సౌకర్యాలు లేవు, నిధులు డ్రైన్లు ప్రాబ్లం ఉన్నాయో అక్కడ నిధులు పెట్టడం జరిగింది. మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈజీఎస్ కానివ్వండి, ఎస్సీ సబ్ ప్లాన్ కింద దాదాపు 10 కోట్ల రూపాయలు మేము మంజూరు చేయడం జరిగింది. రేపో ఎల్లుండో ఇవాళ ప్రొసీడింగ్స్ కూడా వస్తూ ఉన్నాయి. అంటే దాదాపు మీకు 2.5 కోట్లు ఎస్సీ సబ్ ప్లాన్ కింద 4 మండలాలకు కూడా సీసీ రోడ్లు, ఓన్లీ ఎస్సీ కమ్యూనిటీ హాల్, SC ఏదైతే వార్డ్స్ ఉన్నాయో అక్కడ నివసిస్తున్న వాళ్ళ కోసం డ్రైన్స్కు, సీసీస్కు 2.5 కోట్లు నిధులు మంజూరు అయినాయి. ఇవాళ రేపు ప్రొసీడింగ్స్ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా